మేము మరింత లోపలికి వెళ్ళాం. అప్పటికి చెట్లు దట్టంగా పెరిగి దారి సన్నంగా మారింది. సూర్యకాంతి దాదాపు మాయమైపోయింది. టార్చ్ అవసరం లేకపోయినా చీకటి కాస్త ఎక్కువైందనిపించడంతో రాహుల్ టార్చ్ ఆన్ చేశాడు. ఆ క్షణం నుంచి నాకు ఒక వింత ఫీలింగ్ మొదలైంది. ఎవరో మమ్మల్ని గమనిస్తున్నట్లు, కంటికి కనిపించకపోయిన చెట్లు వెనక ఎడల్లో ఏదో కదులుతున్నట్లుగా అనిపించింది. సుజిత్ ఒక్కసారిగా ఆగిపోయాడు. ఎవరో మనల్ని ఫాలో అవుతున్నట్లుందిరా అన్నాడు. అజయ్ అతన్ని ఆట పట్టిస్తూ, అవునురా, నీ లవర్ మిస్ అయ్యొచ్చుంటదేమో అని నవ్వాడు. కానీ సుజిత్ ముఖం సీరియస్గా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళాక గాలిలో ఒక వింత వాసన మొదలైంది. మొదట అది కాస్త మట్టి వాసనలా అనిపించింది. కానీ కాసేపటికే స్పష్టమైంది, అది మట్టి వాసన కాదు, పాడైపోయిన మాంసం వాసనని చాలా బలంగా వస్తుంది. రండి రా, తిరిగి వెళ్ళిపోదామన్నాను నేను భయంతో. కానీ రాహుల్ తిరిగి చూసి, రే ఇప్పుడు వెనక్కి వెళ్తే ఫన్ పోతుంది, ఇంకో కిలోమీటర్ మాత్రమే ఉంది, ఏం కాదులే పదండి అని అన్నాడు. మేమిష్టం లేకపోయినా ముందుకు నడుస్తున్నాం. అప్పుడే మొదటిసారి దాన్ని నేను చూశాను. చెట్టు మధ్యలో కాస్త దూరంలో పొడవటి వంకరంగా ఉన్న ఆకారం, తలకి పొడవటి జుట్టు, చేతులు కాళ్ళు సన్నగా ఎముకల్లా ఉన్నాయి. కానీ అది నేలను తాకడం లేదు. కానీ అది కదలడం మొదలుపెట్టింది. నేరుగా మా వైపు నెమ్మదిగా వస్తుంది. ఎవరది అని రాహుల్ టార్చ్ వేశాడు. కాంతి పడగానే అది ఒక్కసారిగా కనిపించడం మాయమైపోయింది. మేమంతా ఒకరినొకరు చూసుకున్నాం. ఒకరికొకరు మాటలు రాలేదు. కానీ అందరికీ తెలుసు మేము దారుణమైన ప్రమాదంలోకి అడుగుపెట్టేశామని. అది మా ట్రెక్కింగ్ ట్రిప్ యొక్క మొదటి తప్పు.